ఓ యువకుడు సోషల్ మీడియాలో ఫేమ్ అయిపోవాలి అనుకున్నాడు. అందరూ తన గురించే చర్చించుకోవాలి అనుకున్నాడు. ఏం చేసినా సరే అందరి దృష్టిని ఆకర్షించాలి అనుకున్నాడు. ఒక్క ఐడియాతో తన పోస్టులు ట్రెండింగ్లో ఉండాలనుకున్నాడు. ఇంతకీ అతగాడి ప్లాన్ వర్కౌట్ అయిందా లేక బెడిసి కొట్టిందా?
ఇంటర్నెట్ రాకతో ప్రపంచమే కుగ్రామంగా మారిపోయింది. స్మార్ట్ ఫోన్ లేనిదే పనులు ముందుకు సాగని పరిస్థితి. సోషల్ మీడియా వచ్చాక సమాచారాన్ని పంచుకోవడానికి, అభిప్రాయాలను వ్యక్తపరచుకోవడానికి వేదికగా మారింది. ప్రపంచం నలుమూలల నుంచి స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఇతర వ్యక్తులతో సులభంగా కనెక్ట్ అవ్వడానికి మార్గం సులువయ్యింది. సోషల్ మీడియాతో ఉపయోగాలు నాణానికి ఒకవైపు అయితే మరోవైపు ఇదే సామాజిక మీడియా నేరాలు ఘోరాలకు అడ్డాగా మారుతోంది. సోషల్ మీడియాలో వింత పోస్టులతో కొందరు యువకులు పిచ్చి వేషాలు వేస్తున్నారు. రాత్రికి రాత్రి ఫేమ్ అయిపోవాలని ఎంతకైనా తెగిస్తున్నారు. ఇతరులపై దాడులు చేస్తున్న దృశ్యాలను పోస్టు చేస్తున్నారు. మరికొందరు మారణాయుధాలతో సెల్ఫీలకు ఫోజులిస్తూ హల్చల్ చేస్తున్నారు. లైకులు, ఫాలోవర్స్ ను పెంచుకోవడానికి రౌడీలా ప్రవర్తిస్తున్నారు. ఆదిలాబాద్లో ఓ యువకుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. కత్తులతో పోస్టులు పెట్టి పోలీసులకు అడ్డంగా బుక్కయ్యాడు. కొత్త కుమ్మరివాడకు చెందిన ధన్గట్ సుధీర్ జులాయిగా తిరిగేవాడు. ఎలాగైనా సోషల్ మీడియాలో ఫేమ్ అయిపోవాలని ప్లాన్ చేశాడు. సుధీర్ కత్తులు, డాగర్లతో పోస్టులు పెట్టడం పనిగా పెట్టుకున్నాడు. కత్తులతో రకరకాలుగా ఫోజులిస్తూ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నాడు. ఈ వీడియోలు వైరల్ గా మారడంతో పోలీసులు అతడి కదలికలపై దృష్టి సారించారు. సుధీర్ 3 నెలల క్రితం మావలలో పశువుల వాహనాన్ని ఆపి యజమానిపై దౌర్జన్యానికి దిగాడు. అతన్ని చంపుతానని బెదిరించి డబ్బులు వసూలు చేశాడు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసులు నమోదు చేశారు. అంతకుముందు జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ యజమానిని డబ్బులివ్వాలని బెదిరించాడు. ఇలా 9 కేసుల్లో ఇతడు నిందితుడిగా ఉన్నాడు. ఎస్పీ ఆదేశాల మేరకు నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. అనుమానిత ప్రాంతాలను జల్లెడ పట్టారు. చివరికి మహారాష్ట్రలోని గచ్చిరోలి జిల్లా ఆళ్లపల్లిలో సుధీర్ ఉన్నట్లు గుర్తించారు. అక్కడే అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చారు. సోషల్ మీడియాలో కత్తులతో పోస్టు పెట్టిన సుధీర్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లుగా ఆదిలాబాద్ డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి తెలిపారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా, శాంతి భద్రతల సమస్యలు తలెత్తేలా అతడి పోస్టులు ఉన్నాయని వివరించారు. నిందితుడి నుంచి కత్తి స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు.
మెయిన్ యూత్కు విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ బహిరంగ ప్రదేశాల్లో ఈ తలవాళ్ళు కానీ కత్తులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రదర్శించరాదు. బర్త్డే కేకులు కట్ చేయాలంటే కూడా అది ఇంటి లోపలనే కట్ చేసుకోవాలి. పబ్లిక్ ప్లేసుల్లో కేకులు కట్ చేయడం చట్టపరంగా నేరం. పబ్లిక్ ప్లేస్లో మీరు ఈ తలవాళ్ళతో కేకులు కట్ చేస్తే అది ల్యాండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ ఈ తలవాళ్ళు అనేది డ్యాగర్లు, నైఫ్లు ప్రదర్శించిన అవి వీటిని సోషల్ మీడియాలో పెట్టిన అది శాంతి భద్రతకు భంగం కలుగుతుంది. తర్వాత ప్రజలు కూడా భయపడే అవకాశం ఉంటుంది. గౌరవ ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇంతకుముందు కూడా ఎవరైతే పబ్లిక్ ప్లేస్లో తల్వార్లు, నైఫ్లు ప్రదర్శించిన అందరినీ కూడా మేము అరెస్ట్ చేసి వారిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది.
ఇకపై సోషల్ మీడియాలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా ఎవరైనా పోస్టులు పెడితే సహించేది లేదని పోలీసు అధికారులు చెబుతున్నారు. మారణాయుధాలతో పోస్టులు పెడితే వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని హెచ్చరిస్తున్నారు.